Hello guys, welcome to another vlog. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి చేపల వేటకి అయితే వచ్చామన్నమాట. సో మన సుఖ్దేవ్ కింగులతో అయితే వచ్చాము. సో వెళ్ళేసి చూద్దాము. సో మా చెఫ్ అయితే ఆడ గ్యాలం రెడీ చేస్తున్నాడు ముందుగా అయితే. సో గేలానికి మేము ఆడి జామాల కట్టలో ఆడ సుఖ్దేవ్ కింగు మేడిపల్లి స్టార్ వాళ్ళిద్దరు అయితే ఆడ చేపలు పడుతున్నారు. సో వాళ్ళ దగ్గరికి అయితే వెళ్దాం. సో మా చెఫ్ కట్ చేయమంటున్నాడు. సరే ఒక నిమిషం అటు పోయేసి వస్తా. సో మా వాళ్ళు చూడండి ఎలాంటి దారిలో కూడా అయితే వెళ్ళారు చేపలు పట్టేదానికి. ఈరోజు అందరూ సాటర్డే. ఎట్ట పోయారు రా సార్. సో చూడండి ఫ్రెండ్స్. సో మా వాళ్ళు అయితే ఈ కాలంలో ఈ పక్క అయితే పడుతున్నారు, చాలా సీరియస్గా పడుతున్నారు వీళ్ళు. ఇతని పేరు కంకర్ రాయి. సో గంగమిట్టకే డాన్ అనమాట. కంకర్ రాయి. సో గంగమిట్టకే డాన్ అనమాట.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
సో అవతల వచ్చేసి కంకర్ రాయి వాళ్ళ జాంజిగిరి దోస్తు, A P S R T C proprietor director by sun director sun director. So టోపీ తీయవే, జనాలు గుర్తుపడతారా? ఇతనికి వచ్చేసి ఏం చెప్పాలా కంకర్ రాయి, ఏం చెప్పాలా కంకర్ రాయి.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
కొత్తగా తండ్రి అయ్యాడు, కొత్తగా తండ్రి అయ్యాడు
<laughs> Yeah, boy.
అలా. సో చేపలు పడుతున్నా సీరియస్గా. సో వాడు వచ్చేసి ఎర్రలు బిగిస్తున్నాడు అనమాట. మనల్ని చాలా కష్టపడుతున్నారు, మనంగా పోయి ఒక రాయి వేద్దాం. సో మన బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఫారెస్ట్ అనమాట. ఇదంతా కూడా సంవత్సరాల వాటర్ అనమాట. సో బేసికల్గా సంవత్సరాల నుంచి వస్తాయి వాటర్, ట్రావెల్ అవుతూ ఫ్రీ ఛార్జ్ పెడుతున్నాయి చివర్లోన. బాబు సిమెంట్ రాయ్ ఒకసారి హాయ్ చెప్పు.
హాయి లేదు ఉండాలా.
న్యూ ఊర్లో అందరూ చూస్తారా బాబు, ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి.
చాలా మంది ఉంటే న్యూ ఊర్లో నీ అభిమానులు, గంగమెట్ట బ్యాచ్ మొత్తం గంగమెట్టకే గంగమెట్టకే రౌడీ అయితే నువ్వు. వాడేమో నెల్లూరుకి తినేసింది ఎర్రా. సో మా వాడు అలా గేలం కడుతుండే అడిగి పోయేసి. సో దీని మీద అయితే నడుచుకుంటూ పోతున్నాం అనమాట. బేసికల్గా ఈత వచ్చో రాదో కూడా తెలియదు నాకే.
చెప్పండి చెఫ్, మీకు ఎట్లా ఉంది అనుభవం?
కదా చూద్దాం ఆగు.
ఫస్ట్ నువ్వు చాలాసార్లు పట్టావు. సో సో మేమైతే యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ జామాయిల కర్రలు కడుతున్నాము.
ఇక్కడ ఫస్ట్ టైం కదా.
బేసికల్గా ఎదురు కర్రలు ఉన్నాయి, ఎవడు నొక్కోబిండి తెలియట్లేదు. అదిగో పడింది ఆడ చేప. సో జూమ్ చేస్తున్నా నాకండి. ఏదిరా
కలిపింది అది పరమట్ట
ఏ టిసే గట్టు మీదకా బిరిగిసిరే క్యాష్ పట్టకుండా
అయిపోతుంది కదా.
ఈ టిసిరే నేను జోబులో వేసుకుంటా,
పోలవాలి ఏం పడదు.
ఈ రోడ్డుకి జోబీలు వేసుకో. సో మేము కూడా వస్తున్నాం ఇద్దాం ఇద్దానికి ఆగు. సో గైస్ మా చెఫ్ అయితే గేలాలు రెడీ చేసాడు అనమాట. చెరొకటి ఎర్రల కోసం స్టార్ల దగ్గరికి అయితే వెళ్ళాలి ఇప్పుడు. సో మన స్టార్లు ఎన్ని చేపలు పట్టారో కూడా చూద్దాము. సో మొత్తం నాకు అక్కడ ఎక్విప్మెంటే చాలా ఉంది. ఇదిగోండి సుఖ్దేవ్ సింగ్, మేడిపల్లి స్టార్, ఎవడంటే టోపీ బాబా. సో ఒక రెస్ట్ తీసుకొని సో మా టోపీ బాబా గ్యాలం చూస్తారు మీరు. మా టోపీ బాబా గ్యాలం అయితే ఇదేను. ముప్పై నాలుగు వంకర్లు ఉంది తంగేడు సైడ్ది. వాళ్ళ పేద్దలే భయ్యా, వాళ్ళ పేద్దలే భయ్యా. వాళ్ళు పెట్టినటువంటి చేపలు చీమలు కూడా పట్టినాయి అప్పుడే. తల్లి బిడ్డ ఇద్దరిని పట్టారు వీళ్ళు. సో అదేం కడుపుతో ఉన్నట్టు ఉంది ఒకటి, సీమంతం చేయాలా. ఒకటి జిలేబీ, ఒకటి ఫ్రక్కి పడింది. ఓకే మా సుఖ్దేవ్ సింగ్ అయితే దానం చేశాడు. Thank you, hi చెప్పు.
హాయ్ అండి, నేనంటే ఉప్పల్ బాలండి. గోవాకి వచ్చానండి. అరంగల్ బీచ్ లో ఉన్న నైస్ బీచ్. బాయ్.
సో మా సిమెంట్ రాయికి పెళ్ళైంది కదా, పార్టీ లేదనేసి చేపలు కూడా ఎర్రని పార్టీ అనుకొని ఎర్రనికి పోతున్నాయి. హండ్రెడ్కే హండ్రెడ్కే.
అబ్బా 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 ఆహా అట్టా.
సో మా వాడైతే ఫస్ట్ బాగానే వేస్తుండో, కరెక్ట్గా ఎర్రగా తగలాల. సొర సొరచేప పడాలి ఈరోజు, సొర సొరచేప పడాలి ఈరోజు. దాంట్లో పులసైనా పడాలా, దాంట్లో పులసైనా పడాలా.
ఆశగా అద్దుండాలి కొత్త.
పల్ల చేప సొరచేప ఇంకా తెలియదు. పాంప్లెట్ కొట్టలేదు మేము ఫస్ట్ అయితే.
A few moments later.
So మా చెఫ్ కొంచెం కష్టం అవుతుంది పట్టడం, చేత కావట్లేదు. సో మనం ఇప్పుడు పట్టి చూపిస్తాం. అట్టేసి అట్లా యావదీస్తే ఒక చేప పడిపోవాలి. ఇక పెట్టు, అదిగో మచ్చ మా ఎర్ర కింద.
దొరికిందా? దొరకలేరా? చచ్చి బతికిపోయింది అది. సో ఏది ఏరన అవుతున్నాయి గైస్, పడట్లేదు.
ప్లాన్ బి
ఎడికి మళ్ళా అవతల సైడ్కా?
అట్టు పోదాం. అన్ని ఈడ తేనం దేగను కూడా దేగలే.
సో మా చెఫ్ అయితే అవతల పోతున్నాడు అనమాట, ఇక్కడైతే పడట్లేదు. సో మనం కూడా అవతల షిఫ్ట్ అవుదాం. సో ప్రజల వద్దకే పరిపాలన, చేపల వద్దకే వేట, ఆడ బాలేము. సో మా చెఫ్ కష్టాలు చూడండి. బురద బురద బురద. ఇన్ని తంటాలు పట్టుకొని అయితే చేపలు పట్టడానికి వెళ్తున్నాం.
ఎవరే బోల్
సుఖ్దేవ్ కింగ్ అయితే బాగా పడుతున్నాడు చేపలు.
హలో బరమే బాబు
సో గైస్ ఒక అరగంట తర్వాత అయితే ఒక అదృష్టం అయితే జరిగింది. మంచి జల్ల అయితే పడింది. ఐదు కేజీలు ఉంటుంది, ఐదు కేజీలు ఉంటుంది.
యుద్ధం చేశాను, ఆ యుద్ధంలో నేనే గెలిచాను.
రేపు పండగను ఎంజాయ్ పండుగ. సో మా సుఖ్దేవ్ కింగ్ అయితే దాన్ని వేస్తుండే ఇప్పుడు. సో దాన్ని చంపి వీడు చిన్న పాపాలు అయితే చేస్తున్నాడు చూడండి. షెఫ్ ఎర్రపెట్టు, షెఫ్
బాబు
పెట్టు పెట్టు, నీ చేతితో పెడితే పడుతుంది. సో మా చెఫ్ కూడా పడుతుంది. అరే ఎర్రపెట్టు పో రారా. సో గేలానికి ఎర్రకొచ్చడం ఎలా అనే టాపిక్ మీద ఈరోజు మనం చర్చించుకుందాం.
అబ్బా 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 ఆహా అట్నా.
మనమైతే వేసాము ఇప్పుడే. మా చెఫ్ అయితే దాని నుంచి పర్యవేక్షిస్తున్నాడు అనమాట, నీళ్ళలో స్కాన్ చేస్తున్నాడు. సో గైస్ మా చెఫ్ అయితే లాస్ట్కి ఒక అరకేజీ చేప అయితే పట్టాడు. సో ఎన్నో ప్లేసులు మారాం, ఎంతోసేపు టైం వేస్ట్ చేసాము. చివరికైతే మా చెఫ్ ఒక అరకేజీ జిలేబీ అయితే పట్టాడు. సో ఇగో మా చెఫ్ ఒక అరకేజీ చేప అయితే పట్టాడు అనమాట.
అందరూ
ఇది ఫుల్ ప్రెగ్నెంట్ అంట, ఇప్పుడు దీనికి అబార్షన్ చేయాలా. ఫుల్ స్టాండర్డ్గా ఉంది. దాంట్లో గుడ్లు వస్తాయి వద్దు.
ఎందుకురా
సో మొత్తానికి ఒక అరకేజీ చేప అయితే పడింది. చాలా సంతోషంగా ఆనందంగా అయితే ఉంది. సో ప్రెగ్నెంట్ అంటే ఇది బేసికల్గా మనకు కూడా తెలియదు, మన చెఫ్ అయితే కనుక్కున్నాడు. సో దీని జీ అయితే ఉంటుంది, అదిగోండి దీని జీ. ఇది వాటర్ కోసం తలెడుతుంది.
జిలేబీలు అంటారు. సో ఎంత సంతోషకరం, ఎంత ఆనందకరం. సో గైస్ వాళ్ళకైతే పడింది, వాడికి వల్ల నాకు పడింది అది. మళ్ళీ వాడి చేతిలో ఉందని వాడికి అనుకున్నారు. సో పెద్ద వాళ్ళకైతే పట్టింది. సో ఈ రోజుకి ఒక హాఫ్ కేజీ అయితే పట్టాను. సో మొత్తం పట్టింది నేనేను. సో గైస్ మా టోపీ బాబా అయితే ఒకటి కూడా పట్టలేదు. పక్కన సిమెంట్ రాయి పట్టాడు. ఇవన్నీ కూడా కవర్ బాగా తీరా, సుఖ్దేవ్ కింగ్ లాగా ఉండవు నువ్వు.
చేస్తుంది.
సో ఒక ఇసుక బొర్ర, ఒక జల్ల, రెండు పక్కిలు
చేపలు కొంచెం
పక్కి పట్టాడు మా సిమెంట్ రాయి అయితే. నేను వచ్చేసి ఒక వాలగ పట్టినా, ఇంకోటి రెడీగా ఉంది, ఇంకో వాలగ వచ్చేదానికి.
వస్తుంది.
సో మా చెఫ్ ఏమో పెద్ద జిలేబీ పట్టాడు, ప్రెగ్నెంట్తో ఉండే జిలేబీ
నువ్వు లాగుతుంది.
కర్రలే. సో అదనమాట సంగతి. సో చీకటి పడిపోయింది అనమాట. ఇంక మనం చలో వింజమూరు. సో ఈ రోజుతో ఇంతేను, సమాప్తం. Tata, bye bye.
ఆహా.